చెప్తే ఏదైనా వస్తుంది. చెప్పండి. మన ధర్మడు చెప్పినాడు రా అంటే అలాగే.
దేనపురం టోర్నమెంట్ అవుతుంది. ఈ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ టెన్నిస్తో అవుతుంది. మరి కారం కొత్తగూడ పంచాయతీ నుంచి మాకు ఆడుతున్నాము. కిరాగూడ నుంచి బౌలింగ్ చేస్తున్నారు. కారం కొత్తగూడ నుంచి బ్యాటింగ్. ఇక్కడ టోర్నమెంట్ అవుతుంది చూడండి దేనపురం దగ్గర. మరి చుట్టుపక్కల జనాలు వచ్చారు. ఇది సిక్స్ బౌండ్ ఇది. మరి తేజ బ్యాటింగ్ చేస్తున్నారు. తేజ కారం కొత్తగూడ నుంచి బ్యాటింగ్ చేస్తున్నారు. కిరారు కూడా బౌలింగ్. పోర్ అది పోర్ ఎరిపోయింది అది. ఇది సిక్స్ బౌండ్ ఇది. మన ఎంపీఆర్ చూడండి, డిర్ గారు దేనపురం టోర్నమెంట్ పెట్టారు. డిర్ గారు ఫ్రెండ్స్ చూడండి, క్రికెట్ అవుతుంది చూడడానికి వచ్చారు దేనపురం అబ్బాయి. చూడండి ఎంత అచ్చం చూస్తున్నారు. పెద్ద తీయము రెడీగా ఉన్నారు. పెద్దరును దార్పరు పెద్దరు కెప్టెన్ కూడా ఉన్నారు ఇక్కడ. పెద్దరు కెప్టెన్ అందరు సచిన్ టెండూల్కర్ అందరూ ఉన్నారు. మరి
Chidambaram captain, Chidambaram captain, Marvel Marvel Chidambaram captain.
Chinampeta captain మా రవిగా కెప్టెన్ చూడండి ఇక్కడ Chinampeta captain అందరూ ఉన్నారు. దార్పారును పెద్దరు ఈరోజు ఆడుతున్నారు మధ్యాహ్నం నుంచి. చూడండి అందరూ ఎయిటింగ్ లిస్ట్ మీద ఉన్నారు. మన జనసేన అధ్యక్షుగా ఉన్నారు ఇక్కడ మరి బండి మీద. మరి సచిన్ టెండూల్కర్ ఉన్నారు. మరి ఇక్కడ
హరి ఎంతరా మూడు వందలకి
రోహిత్ శర్మ బ్యాగ్స్ ఉన్నారు ఇక్కడ బండి మీద. రోహిత్ శర్మ
ఓడిపోయాం. శుభ్మన్ గిల్ అల్ల అక్కడ లాస్ట్కి
ఉన్నారు. మరి బ్యాటింగ్ గురించి ఎయిటింగ్ ఇస్తున్నారు అందరు చూడండి.
హలో ఎక్కడ?
ఊరు ఇదిరా, ఇది కూడా లెక్క. క్యాచ్ క్యాచ్ కాదు మామ. ఇరవై కావాలి. యశ్వంత్ గారు వందల ఆరు, ధరం మాస్టర్ ఐదు. ఇది ఐదు, ఇది మళ్ళీ.
బద్ధకంగా ఆడుతాను.
ఆహా, అలాగ పడు.
ఇది.
సరే నిల్లు కట్టండి, సరే
మాదా
అది
అవును, షాపు కమ్ హౌస్ కట్టుకుని బాగుంది.
ఫ్యూచర్ షాప్, ఫ్యూచర్ షాప్
షాపు బాగుంటుంది. షాప్ రెంట్కి ఇచ్చుకోవచ్చు, హౌస్ ఉండొచ్చు.
చూడు, ఫ్రీ బాల్ అట. వెళ్ళి వెళ్ళిపోండి వాళ్ళు. దీని నుంచి చూడండి, దీని నుంచి లేస్తాను
అన్నీ చెత్తంట.
వెళ్ళిపోండిరా.
ఛార్జింగ్ మట్ట అయిపోగలదు అలా.
గట్టి కదా.
ధరమ్మడసి.
అవుట్.
పుట్టు పడిపోయింది అది.
పెప్సీ పిచ్చి బాగుంది. ఇకట్ ఇది దేవనాపురం పిచ్చి ఇది. ఇకట్టు పెప్సీ బాగానుంది. కొత్తగూడ బౌలింగ్ కాస్తున్నారు. మరి కెప్టెన్ రోహిత్ శర్మ రోహిత్ శర్మ వచ్చారు ఇక్కడ. రోహిత్ శర్మ రోహిత్ శర్మ కెప్టెన్
నేను
వైజాగ్ నుంచి.
నేను ఇక్కడే ఆడతాను, అందుకే మనిషి ఇటు ఆడరా అన్నాను. అప్పుడు ఇది సరిపోద్దిరా.
మధు గారు వైస్ కెప్టెన్ మరి వచ్చారు.
కెప్టెన్ రా
కెప్టెన్ వైస్ కెప్టెన్ మరి వచ్చారు.
ఏదో తీయో చూసినట్టు
కారం కొట్టుకు టీం నుంచి మధు వైస్ కెప్టెన్ మరి ఈ టీంకి దేవనాపురం టోర్నమెంట్ పెట్టారు.
సెమీ సెమీఫైనల్ కమ్మా.
విజయం కావాలని అందరూ అంటున్నారు. సెమీ ఫైనల్కి ఆడుతున్నారు ఈరోజు కారం కొట్టుకోను కిరాడు గూడికి దేవనాపురం పిచ్ దగ్గర.
చూడండి, టీము ఆడుతున్నారు.
మూడు బాల్ వేస్ట్.
దేనపురము పిచ్చి కారం కొత్తగూడ పంచాయతీ నుంచి ఆడుతున్నాము. ఈ పిచ్చి ఎంతో ఆనందంగా ఉంది, బాగుంది పిచ్చి. అవన్నీ సిక్స్ కొట్టచ్చు. పిచ్చి మంత్రం అవే ఉన్నాయి. మరి ఈ పిచ్చి అందరూ ధ్యానపురం పిచ్చి అందరూ బాగుంది.
లిఫ్ట్ ఉంటే ఇక్కడే ఉంటే స్పీడ్గా ఇక్కడే ఉండాలి, ఎందుకంటే
రాజు తేతండుకున్నాము.
జనసేన అధ్యక్షుడు కారం కొత్త పంచాయతీ నుంచి మరి కొత్తగూడ పంచాయతీ నుంచి చూడడానికి వచ్చారు జనసేన అధ్యక్షుడు. మరి కోటిగా కారం నుంచి కొత్తగూడ పంచాయతీ నాయకుడు కోటిగారు. ఈరోజు తేజ్ గారు ఇరవై అంటే బంటికి నలభై కొట్టినారు. తేజ్ గారు ఇరవై బంటికి నలభై కొట్టినారు. కొత్తగూడ పంచాయతీ నుంచి వైజాగ్ తెప్పించాను నేను. ఐదు లక్షలు కొనుక్కొని తెచ్చాను, ఐదు లక్షలు కొన్నాను. ఇది మూడు లక్షలు కొన్నాను.
అనియా నువ్వెందుకు అక్కడ అక్కడికి వెళ్ళు. అరే నువ్వు జరుగు.
శర్మ ఫ్రెండ్స్ ముప్పై లక్షలు కొన్నాను కొత్తగూడ పంచాయతీ నుంచి.
ఆరు బాల్కి ఇరవై కొట్టాడు.
ఆరు బండికి ఇరవై కొట్టారు
ఓకే.
రోహిత్ శర్మ.
ఇక్కడ ఇక్కడ ఇది
మరి సచిన్ టెండూల్కర్.
ఆరు బాల్కి ఇరవై నాలుగు.
మరి ధ్యానపురం ఎంపైర్స్ వస్తున్నారు. ధ్యానపురము ఎంపైర్స్ వచ్చారు.
ఇటు ఇటు.
మరి ఇక స్కోర్ బోర్డు వేస్తున్నారు. దిరుగారు
మినిమం బాక్స్ దగ్గర
స్కోర్ బోర్డు
గెలిచేయాల మరట ఇంకా భారీ స్కోర్ కూడా వెళ్ళ మరట.
స్కోర్ బోర్డు వేస్తున్నారు దిరుగారు.
చిన్న సమస్య.
నువ్వు నువ్వు చెడతే ఇంక నువ్వు లేగా.
బాగారు పరిసర చూడండి, ఇక చూడడానికి వచ్చారు. ధ్యానపురం సత్సవాం గ్రామస్తులు ఎక్కువ ఉన్నారు.
సచివాలయం గ్రామ
ధ్యానపురం పంచాయతీ
పంచాయతీ సచివాలయం
సచివాలయం టోర్నమెంట్ పెట్టారు.
అటు చూపించే
ధ్యానపురము
మ్యాచ్ అవుతుందని చెప్పు.
మ్యాచ్ అవుతుంది,
ఫస్ట్ బాల్ స్టార్టింగ్
స్టార్ట్ అవుతుంది. రెండు మ్యాచ్ ఇది.
బౌలర్ పేరు నాగేష్, ఏం పేరు?
నాగేష్ అన్న
కిరార్ గురికి బ్యాటింగ్.
నాగేష్.
కారం కొత్తకు పంచాయతీ పీడింగ్ కాస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు.
మనోడున్నా ఇంకోడు నాలుగు తమ్ముడు ఉన్నాడు.
నువ్వు మనిషి వా జంతువు, నీ వల్ల చూడు.
తీసే వాటర్ అయిపోయింది కదా. అదే వ్యాపారం మీద సైట్ లేకపోతే బాటిల్.
నూట ముప్పై నూట ముప్పై ఒకటి విన్నాను.